డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ.
విద్యార్థులకు సరైన ఆహారం ఉన్నప్పుడే విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టగలుగుతారనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని మంత్రి అన్నారు. అయితే ఇప్పటి వరకు పాఠశాల విద్యార్థులకే అందుబాటులో ఉన్న మధ్యాహ్నం భోజనం పథకాన్ని ఇకపై కళాశాల విద్యార్థులకు సైతం అందిస్తున్న కూటమి ప్రభుత్వంకు మంత్రి ధన్యవాదములు తెలిపారు. ఈ మేరకు నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబును మనస్ఫూర్తిగా అభినందించారు. అలాగే ఈ పథకాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు ప్రారంభిస్తున్న విద్యాశాఖ మంత్రి naralokesh కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
జరుగుతుంది. మరి మరి నెక్స్ట్ ఇయర్ నుంచి సుమారు ఎనభై ఆరు కోట్ల రూపాయలు మరి మంజూరు చేయడం జరుగుతుంది. ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎవరి చేతి, యువత చేతిలో ఉందో ఆ యువత యోగక్షేమాలు కోరి, అలాగే వాళ్ళు విద్యార్థి విద్యార్థి దశలోంచి మరి వాళ్ళు మంచి భవిష్యత్తు కోసం విద్యని అందించాలి, విద్యా హబ్గా ఈ రాష్ట్రాన్ని మార్చాలనే ముఖ్య ఉద్దేశంతో మరి నిరంతరం గత ప్ర నిరంతరం కృషి చేస్తూ ఉంది. మరి గత ప్రభుత్వం తీసుకుంటే గత ప్రభుత్వం రంగులు వేయటం, టైల్స్ వేయటమే తప్ప విద్య మీద ఎప్పుడు శ్రద్ధ పెట్టలేదు. మీరు అందరూ గుర్తించాలి. తెలుగుదేశం ప్రభుత్వం లక్ష యాభై వేల మంది టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది గతం నుంచి కూడా. అంటే ఈ యొక్క విద్య పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుగుదేశం ప్రభుత్వానికి తెలుస్తుంది. అలాగే ఈ డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న పథకం ఆ పేరు ప్రపోజల్ పెట్టింది pwankalyan గారు, మన డిప్యూటీ సీఎం pwankalyan గారు. వెను వెంటనే మరి నారా chandrababu naidu గారు, లోకేష్ గారు దాని గురించి వెంటనే ఆమోదించడం. మరి ఈ రోజున సగౌరవంగా మనం చెప్పుకోవచ్చు, డొక్కా సీతమ్మ గారు అంటే తెలియని వాళ్ళు లేరు. ఆవిడ చేతికి ఎముక లేనట్టు నిరంతరం తెల్లవాళ్ళు కూడా ఎవరు వచ్చినా సరే భోజనాలు పెట్టిన మహనీయురాలు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకం స్టార్ట్ చేయవలసి వస్తే రాజారెడ్డి మధ్యాహ్నం భోజనం అనో, జగన్మోహన్ రెడ్డి గారి మధ్యాహ్నం భోజనం అనో మొదలుపెట్టేవారు. ఆఖరికి పాస్బుక్లోనే ఫోటోలు పెట్టుకునే వ్యక్తి మరి ఈ రాష్ట్రానికి అతలాకుతలం చేసే విద్యార్థుల భవిష్యత్తులతో ఆడుకున్నా ఉన్నారు. అలాగే ఏదైతే అమ్మకి తల్లికి వందనం అనే పథకం అతి త్వరలోనే జూన్ నెలను స్టార్ట్ అవుతా స్టార్ట్ అవుద్ది. అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా దశల వారీగా మేము అమలు చేస్తాం, ఇస్తాం. దయచేసి ప్రైవేట్ యాజమాన్యం వాళ్ళు ఎవరు కూడా ఫీజులు ఇవ్వలేదనే నెపంతో హాల్ టికెట్స్ ఇవ్వడం కానీ విద్యార్థుల భవిష్యత్తులతో కానీ ఆడుకోవద్దని నా విన్నపం. అలాగా ఎవరికైనా హాల్ టికెట్ ఇవ్వని పక్షంలో కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది, అందులో ఏ విధమైన సందేహం లేదు.
అలాగే ఈ యొక్క విద్యార్థుల పట్ల ఈ ఎన్డీఏ కూటమికి వాళ్ళు భా భావితరాల భవిష్యత్తు కోసం నిరంతరం మరి ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది. వాళ్ళకి బంగారు భవిష్యత్తు ఇస్తారనడంలో సందేహం లేదు. naralokesh గారు నిరంతరం విద్యార్థులకి ఇటు చదువు ఎంత ముఖ్యమో అలాగే ఈ ఆరోగ్యం పట్ల కూడా పూర్తి శ్రద్ధ వహించి ప్రోగ్రెస్ కార్డుల్లో ఈ యొక్క మార్కులతో పాటు వాళ్ళ ఆరోగ్య ఈ ఆరోగ్య పరిస్థితులు కూడా వివరించడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ మీ భావితరాల భవిష్యత్తులోనే భావితరాల భవిష్యత్తు మీదే మన రా మన దేశం ఆధారపడి ఉంది. కాబట్టి వాళ్ళు వాళ్ళందరికీ విద్యని అందించడం, నాణ్యమైన విద్యను అందించడంలో ఈ ఎన్డీఏ కూటమి పూర్తి చిత్తశుద్ధితో.
సార్, మధ్యాహ్నం భోజనం చేశారు కదా మీరు పిల్లలతో, మీ అనుభూతి ఏంటి సార్?
అవునండి, హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో అసలు ఆ స్టాండర్డ్స్ గురించి మనం మాట్లాడుకోవడమే వేస్ట్. ఈ ప్రభుత్వంలో ఈ యొక్క ప్రతి విద్యా సంస్థలు, ప్రతి గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ఇంటర్ స్కూల్స్లో కానీ ఇప్పుడు మేము భోజనం చేయడం జరిగింది. హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మా ఇంట్లో ఎలా భోజనం చే ఏ రకంగా అయితే క్వాలిటీ ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ క్వాలిటీ మెయింటైన్ చేయడం జరిగింది. ఇదే కాదు, గుడి విషయంలో కూడా పూర్తి ప్రక్షాళన చేయడం జరుగుతుంది. ప్రతి చోట కంప్లైంట్ బాక్స్ బుక్ అనేది ఒకటి మెయింటైన్ చేస్తున్నారు. తిరుపతిలో కూడా చూసాం మనం కంప్లైంట్ బుక్. కాబట్టి ప్రసాద ప్రసాదం నాణ్యత కూడా పెరుగుతూ ఉంది.